లాంగ్వేజ్ టీచర్స్ ఆర్ యాజ్ ఇంపార్టెంట్ యాజ్ మదర్స్ ఈజ్ వాట్ ఐ ఆల్వేస్ బిలీవ్ బికాస్ ఫస్ట్ స్టాండర్డ్ తర్వాత పిల్లలు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్కూల్ వెళ్ళిపోతారు ఈవినింగ్ ఫోర్ వరకు ఇంటికి రారు సో మెజారిటీ ఆఫ్ ద డే మండే టు ఫ్రైడే వాళ్ళు టీచర్స్తో ఉంటారు సో నేను కూడా నా అఖీరా కానీ ఆర్ధర్ టీచర్స్కి అదే చెప్తున్నాను నాకన్నా ముఖ్యం మీరు ఉన్నారు బికాస్ పిల్లలు మీతో ఉంటారు మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్తో ఉంటారు బట్ ద మెజారిటీ ఆఫ్ ద ఒక ఆల్ ద పేరెంట్స్ ఇప్పుడు నర్సరీ నుంచి వి జస్ట్ గివ్ యూ లైక్ అ ఒక ముద్ద ఇస్తారు మీకు ఒక మడ్ ముద్ద అండ్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద టీచర్స్ టు షేప్ దట్ చైల్డ్ ఇంటూ అ రెస్పాన్సిబుల్ ఎడ్యుకేటెడ్ అండ్ అ సెన్సిబుల్ హ్యూమన్ బీయింగ్ బికాస్ The time spent with you all is more than what they spent with the parents nowadays.